నమస్తే. జగ్గి వాసుదేవ్ గారి మీద ఒక వీడియో చేయడం జరిగింది. అదే ఆర్యన్ ఇన్వేజన్ థియరీని ఆయన బలపరిచారు కదా, దాని మీద. అయితే దాని తర్వాత కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. కనుకనే మరలా ఒక వీడియో ద్వారా వివరణ ఇచ్చే ప్రయత్నం ఇది. ఇక్కడ ఏ వ్యక్తిని కానీ వర్గాన్ని కానీ మనం టార్గెట్ చేయడం లేదు, కేవలం ఖండన. ఏ విషయాన్ని అంటే దేశ ధర్మ వ్యతిరేక విషయాల్ని. అలా వారెవరైనా సరే ఇటువంటి దానికి అంటే దేశ ధర్మ వ్యతిరేకతకు పాల్పడితే ప్రశ్నిస్తాము. ప్రశ్నించడం తప్పు అంటే మాత్రం అంతకంటే ఘోరమైన అన్యాయం ఇంకొకటి లేదు. ఒక్కొక్కరు ఒక్కో రీతిలో ప్రశ్నిస్తారు. అదే లేకపోతే మనకు విచక్షణ అనేది కోల్పోతాము. నిరంతరము జ్ఞానాన్వేషణలో ఉండాలి. అన్వేషణలో ఉండాలంటే ఏం చేయాలి? సందేహించాలి, అలాగే దానికోసం పరిశోధన చేయాలి, తప్పించాలి, అలా తరించాలి. అయితే ఇక్కడ జగ్గి వాసుదేవ్ గారి మీద చేసిన వీడియో నేను పెట్టిన టైటిల్ ఏంటి? జగ్గి వాసుదేవ్ వేర్పాటువాద అని క్వశ్చన్ మార్క్ పెట్టాను. ఎందుకు? ఆర్యన్ ఇన్వేజన్ థియరీని బలోపేతం చేయడమే కాకుండా మహాభారత రామాయణాల్ని ఆయన వక్రీకరించి మాట్లాడారు. వక్రీకరించడం అంటే దారుణాతి దారుణంగా. సరే, ఇప్పుడు ఏమంటున్నారు అంటే కొంతమంది 2012లో చేసిన వీడియో అప్పుడు స్టాలిన్ ప్రభుత్వము, అప్పుడు UPA 2 ప్రభుత్వము అధికారంలో ఉన్నాయి కాబట్టి మాట్లాడవలసి వచ్చింది అని. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి జాతీయవాద ధోరణిలో మాట్లాడి మరలా రేపొద్దున బీజేపీ దిగిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అనుకోండి, మళ్ళీ అప్పుడు కూడా ఈ ఆర్యన్ ఇన్వేజన్ థియరీ లాంటి వాటికి బలోపేతం చేస్తూ మాట్లాడితే మనం సమర్థించాలా? తప్పు తప్పే. సో ఖండించడం అనేది గొప్ప విషయం. ముఖ్యంగా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండేవాళ్ళు కూడా ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నిర్మోహమాటంగా మనం మాట్లాడగలగాలి. ఎలాంటి భయాలకు, లేకపోతే ఇప్పుడు కొంతమంది ఉంటారు, నేను ఈ విషయం మాట్లాడితే ఈ వర్గానికి దూరం అయిపోతాను, మరొక అంశం మీద మాట్లాడితే ఆ వర్గానికి దూరం అయిపోతాను, నా మార్కెట్ తగ్గిపోతుంది అని కొంతమంది ఉంటారు. అది వ్యాపారం అవుతుంది. మనం నడిచే లైన్కి విరుద్ధంగా అది ఉంది. ఈరోజు మనం అటువంటి క్వశ్చనింగ్ చేయటం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయొచ్చు. కానీ ఈశ్వరుడి దృష్టిలో అదెంతో గొప్ప పని. అలా ఆ ఉద్దేశంతోనే కాస్త ధర్మాగ్రహంతో ఆ వీడియో చేయడం జరిగింది. దిగువన చాలామంది కామెంట్స్ పెట్టారు, ఆవేశానికి లోనయ్యారు, హార్ట్ ఊట్ అని చెప్పేసి. అబ్బో, అసలు ఆ కామెంట్స్ని చదివి వినిపించి ప్రత్యేకించి వీడియో చేయాలనుకున్నాను, కానీ ఎందుకు అనవసరంగా దీన్ని మనం లాగటం అని అనుకున్నాను. ఎందుకంటే విషయాన్ని చెప్పాలనుకున్నాము, చెప్పేశాము, అంతవరకే. కాకపోతే మరలా దీని మీద చర్చ నడుస్తూనే ఉంది. నాకు phone calls, WhatsApp messages, YouTube videos కింద కామెంట్స్ ద్వారా, లేదా ఈ సోషల్ మీడియా అకౌంట్స్లలో నన్ను ట్యాగ్ చేయడం ద్వారా లాగుతానే ఉన్నారు. రోజుకి 10 అంశాల మీద స్పందించేటటువంటి ఛానల్ మనది. అందులో ఒక అంశం జగ్గి వాసుదేవ్ గారిది, అంతే, అంతవరకే మన లెక్క.
అదే పనిగా మనం చెయ్యం. కానీ ఇప్పుడు మాత్రం మాట్లాడవలసి వస్తోంది. నిర్మోహమాటంగా కొన్ని నిజాల్ని కూడా నేను చెప్తాను. అలాగే మరొక డిస్క్లైమర్ ఏంటంటే, బేస్డ్ ఆన్ the comments చెప్తూ ఉన్నా, స్ట్రింగ్ వినోద్ అన్న దీన్ని చూడాలి, దీని మీద రియాక్ట్ అవ్వాలి అనేలాగా నా వీడియో దిగువన కొంతమంది కామెంట్స్ చేశారు. రీసెంట్గా స్ట్రింగ్ వినోద్ గారు కూడా ఒక ఇంటర్వ్యూ లాంటిది, పాడ్కాస్ట్ లాంటిది రిలీజ్ చేశారు. అందులో వారి యొక్క గురుభక్తిని ఆయన చాటుకున్నారు. ఇక్కడ స్ట్రింగ్ వినోద్ వర్సెస్ డిఎస్పి లేదా Bharatavarsha కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎవరి అభిప్రాయాలు వారి దగ్గర ఉంటాయి. అభిప్రాయ భేదాలు ఉన్నంత మాత్రాన వ్యక్తిగతంగా వైరాలు ఏర్పరచుకోవాల్సిన అవసరం లేదు. నేను ఆ కేటగిరీ కాదు. అలాగే నేను తప్పు చేశాను అనిపిస్తే నన్ను వెనకేసుకు రాకండి, నిర్మోహమాటంగా నిర్ద్వంద్వంగా ఖండించండి, నన్ను వెలివేయండి తప్పు చేస్తే, అంతే. ఇదే ఫార్ములాలో మనం ఉండాలి. ఇటువంటి విషయాల్లో మొహమాటం వద్దు. కనుక నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, సో వినోద్ గారు వర్సెస్ డిఎస్పి లేకపోతే Bharatavarsha వర్సెస్ స్ట్రింగ్ ఇలాంటివి దయచేసి అలాంటి కోణంలో కాకుండా, ఇక్కడ నేను మాట్లాడుతుంది జగ్గి వాసుదేవ్ గారు వారి స్పీచ్లు, వాటిలో ఉండే కొన్ని అభ్యంతరాలు, అవి అక్కడ వరకే తీసుకోండి. వారి ఫాలోవర్స్ చాలామంది ఉంటారు, అందులో కొంతమంది మనకి ఎగనెస్ట్గా కామెంట్స్ పెడతారు, అది సహజం, దాన్ని మనం అలా పక్కన పెట్టేద్దాం. ఈరోజు మనం మాట్లాడాల్సిన అంశం ఏంటంటే, నేను కొన్ని ఇన్స్టాగ్రామ్ ఖాతాలను చూడడం ద్వారా కొంత చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ వారి దగ్గర వీరి దగ్గర తీసుకోవడం ద్వారా చెప్తున్నా ఈ వీడియో. నేను ఆ రోజు చేసిన వీడియో ఏంటంటే 2012 నాటి వీడియో, యాక్సెప్టెడ్, ఆర్యన్ ఇన్వేజన్ థియరీని బలపరుస్తూ ఉన్నటువంటి వీడియో అది. అదొక మాట. కేవలం ఆర్యన్ ఇన్వేజన్ థియరీ కాదండి, మహాభారత రామాయణాల్లో పాండవులు లేదా రామాయణంలో రాముడు ఈ శత్రు సంహారం, రాక్షస సంహారం అనే ఘట్టాలు ఉంటాయి కదండి, వాటిని ద్రవిడుల సంహారంగా ఆయన మార్చి చెప్పారు. ఒక ఇంగ్లీష్ బుక్ని చదివి ఆయన ఇన్స్పైర్ అయ్యి మాట్లాడారు, సొంతంగా కూడా మాట్లాడలేదు. అదెలా నేను జీర్ణించుకోగలను? నాకు రామాయణం, మహాభారతం ఇతిహాసాలు, నా చరిత్ర, దాన్ని వక్రీకరిస్తే నేను ఎలా తట్టుకుంటాను? రెండు రకాలు, వాటి అర్థం మార్చినా, దాన్ని ఇంకో రకంగా విశ్లేషణాత్మకంగా చెప్పినా దాని మూల భావం అనేది పోకుండా ఉండాలి. అది ఎంత పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళైనా సరే జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం. అక్కడ అట్టర్ ఫెయిల్యూర్ కనిపించింది కాబట్టి నేను ధర్మాగ్రహాన్ని కనబరిచాను, తప్పే ఉందండి. ప్రశ్నించకూడదు, మనలో మనం ఐక్యంగా ఉండాలి అంటే ఇలాంటి అంశాలని ఎవరు ఎంకరేజ్ చేయరండి, ఎవరు చేయకూడదు కూడా. చేశాము అంటే మన కళ్ళను మనమే పొడుచుకున్నట్లు. యూనిటీ అంటే ఏంటి? విత్ స్ట్రెంగ్త్ యూనిటీ ఉండాలి, విత్ డైల్యూట్ కాదు కదా. సో డైల్యూట్ చేసే విషయాన్ని ముందు పక్కన పెడితేనే ఆ విలువైనటువంటిది. పాండవులు 5గురే, కౌరవులు 100 మంది, ఎవరి యూనిటీ వాళ్ళదే. మనకి ఇక్కడ క్వాలిటీ ఇంపార్టెంట్. సో తప్పు చేసేటప్పుడు ఎవరైనా సరే గ్రహిస్తే ఒప్పుకోవాలి, లేదా మనం గ్రహించి ప్రశ్నిస్తే వారు కూడా చేసిన తప్పుని ఒప్పుకోవాలి. ఇప్పటి వరకు ఈ ఆర్యన్ ఇన్వేజన్ థియరీని ఆయన ఆనాడు బలపరిచారు కదా, ఇప్పటిదాకా నేను ఆ రోజు తప్పు మాట్లాడాను అని ఏ వీడియో నేను చూడలేదు జగ్గి వాసుదేవ్ గారిది. అది కూడా నేను ఆక్షేపించాను. తప్పే ఉంది, అర్హత ఏంటి, నీ స్థాయి ఏంటి, స్థాయి ఏంటి? నేను నా తల్లిదండ్రులను పూజిస్తాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఇది నా స్థాయి. మీ స్థాయి అంటూ మీరు చూసుకోండి. మీరు మీ తల్లిదండ్రులకు విలువిస్తున్నారా లేదా అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. నేను తర్వాత మాట్లాడతాను. అలా మహాభారత రామాయణ ఇతిహాసాల మీద వారు మాట్లాడిన విషయాల్ని కదా మనం ఖండించాం. అలాగే మరికొన్ని వీడియోలు కూడా మనకి పంపించారు కొంతమంది. ఈ మధ్య మనలో మనకి గొడవలు అంటున్నారు కదా, అలాగే మనలో మనకి కొంతమంది మధ్య గొడవలు అవుతూ ఉంటే వద్దు వద్దని వారించి మధ్యలో మనం విసిగి వేసారిపోయి పక్కకు వెళ్ళిపోయిన పరిస్థితి నెలకొంది. సరే, ఎలాగోలాగా అది మనం కొన్ని బయటికి చెప్పుకోలేము. ఈ వీడియోలు కూడా అక్కడే గ్రహించాను. ఆ Instagram ఖాతాలో హోమగుండంలో అగ్నిని కాలితో తాకడం లేదా తన్నడం అనే పాయింట్ మీద నేను మాట్లాడాలి. జగ్గి వాసుదేవ్ గారు తంత్రాల పేరిట ఒక హోమగుండం వెలుగుతూ ఉన్నప్పుడు ఆ అగ్ని మీద ఇలా కాలు పెట్టి ఇలా లాగటం, ఇలా కాలు పెట్టి ఇలా తీయటం, ఇలా చలికి కాచుకుంటున్నట్లుగా, ఈవెన్ చలిమంటల్లో కూడా అలా కాలు పెట్టకూడదని పెద్దలు చెబుతారు. మరి వారు అలా చేశారే, అది కూడా తప్పే కదా. ఈ కొన్ని కొన్ని చూసి చూడనట్లు తప్పులు వదిలేయాలి అంటే ఎన్ని తప్పులు? సరే, నేను జగ్గి వాసుదేవ్ గారిని క్వశ్చన్ చేశాను, అది నా తప్పు, చూసి చూడనట్లు వదిలేయండి. సుమారుగా 15 సంవత్సరాలుగా ఫీల్డ్లో ఉన్నా, దాదాపుగా 15,000కు పైగా వీడియోలు చేసుంటా. ఎన్ని వాయిస్ ఓవర్లు ఇచ్చానో, ఎన్ని వేల వాయిస్ ఓవర్లు ఇచ్చానో తెలియదు. నా ట్రాక్ రికార్డ్ చూసి అదొక తప్పు, పొరపాటు చేసేవాళ్ళు మళ్ళీ మనలో ఒకడే కదా, నన్ను వదిలేయచ్చుగా. ఓహో, స్థాయి చూస్తారా? స్థాయి అంటే ఏంటి? జనబలం, ధనబలం, పరపతి, ఇదా స్థాయి? క్యారెక్టరా? అలాగే ఈ హోమగుండంలో అగ్నిని కాలితో తన్నటం అనేది యాక్సెప్టబుల్ కాదు. యాజ్ ఏ హిందూగా I can't accept it. Okay, రావణాసురుడిని కీర్తించటం కూడా జగ్గి వాసుదేవ్ గారు కానీ లేకపోతే వారికి సంబంధించిన వ్యక్తులు కానీ చేయడం మనం చూసాం. ఇదేంటిది? ఇదేం జాడ్యం? ఆ 2012 నాటి వీడియోలోనే వారు అంటారు, రావణాసురుడు ఇక్కడ హీరో, రాముడు కాదు అని. ఎన్ని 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 తప్పులు మాట్లాడారో ఆ రోజు. అందుకే అంత ఆగ్రహంగా మాట్లాడాను. నాకేమైనా ఆయన శత్రువా? నా ఆస్తులు ఏమైనా తీసుకుపోయాడా ఆయన? దేనికి బాధపడ్డాను? నా ధర్మానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడాడే, నమ్మానే ఈయన్ని. కావాలంటే ఆయన మీద పాజిటివ్ పోస్టులు పెట్టినవి ఎన్ని ఉంటాయో చూసుకోండి. అంతేకాదు మరికొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, అందుకే నేను ఇలా మాట్లాడుతూ ఉన్నా. అవి కూడా ఇప్పుడు నేను చెప్తా నెక్స్ట్. రావణాసురుడిని కీర్తించటం, అలాగే ఆయనకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయటం. రావణ అసురుడు, మన తెలుగులో కొంతమంది ప్రవచనకారులు చాలామంది ఏం చెప్పారు? రావణ బ్రహ్మ అని విపరీతంగా వర్ణన చేశారు. చాగంటి గారు కానీ ఇంకొంతమంది మహానుభావులు. వారు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ప్రవచనకారులైనా, అయ్యా అసురుడు అసురుడులాగే మాకు చెప్పండి, మాకు అసురుడిలో కూడా గొప్ప గుణాలు ఉన్నాయని చెప్తే మేము ఉగ్రవాదులో కూడా పాజిటివిటీని చూసుకోవాల్సి వస్తుంది అని ఓపెన్గా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అసలు గురువులను, ప్రవచనకారులను, పెద్దవాళ్లను ప్రశ్నించకూడదు, అడగకూడదు, వారిపైన ధర్మాగ్రహాన్ని ప్రదర్శించకూడదు అని ఎవరు చెప్పారు మనకి? ఎవరు చెప్పారు చెప్పండి? అదెంత తప్పు అసలు. అన్నీ కట్టుకొని మూసుకొని ఎవరు ఏది చెప్తే అదే విన్నామనుకోండి, ఈ ఏవైతే ఈ మత మార్పిడి మాఫియాలు ఉన్నాయో వాటికి మనకి తేడా ఏముందండి? మనకి వికాసం ఉంది, వారికి అది లేకనే వాళ్ళు అంధకారంలో ఉన్నారని కదా మనం నిత్యం వాదిస్తూ ఉన్నది. మనం కూడా అటువంటి మాదిరిగానే ఉంటే ఎలా? అలాగే కుమారస్వామి సంభవం పైన కూడా ఆయన కామెంట్స్ చేశారు.
జగ్గి వాసుదేవ్ గారు సబ్జెక్ట్ మీద టచ్ లేనప్పుడు మనం మాట్లాడకూడదు. మాట్లాడామా ప్రమాణం పోకూడదు. ప్రమాణం పోయిందా ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నా జగ్గి వాసుదేవ్ గారి followers. Once upon a time నేను కూడా ఫాలోవర్ని. ఈషా నుంచి ప్రోడక్ట్స్ కొనుక్కున్నాను, నా ఇంట్లో కూడా ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి, నేను కూడా మనిషినే. ఒక మనిషి ఇంకో మనిషి గురించి ఏం మాట్లాడుతున్నాడు అని చూడండి, స్థాయిల గురించి వద్దు ఇక్కడ. అలాగే వేదం, ఇతిహాసం, పురాణం వీటికి సంబంధం లేదు అని కదా జగ్గి వాసుదేవ్ గారి ఫాలోవర్స్ చెప్తూ ఉన్నారు. వీటికి జగ్గి వాసుదేవ్ గారికి సంబంధం లేదు, ఆయన దీంట్లోకి ఇన్వాల్వ్ అవ్వలేదు అన్నప్పుడు కుమారస్వామి గురించి చెప్పకూడదు. హోమం అనేది వేదం చెప్పిందే, హోమం చేయకూడదు. తంత్రం పేరిట చెప్పేది కూడా అది కూడా మనకి వచ్చింది సనాతన ధర్మంలోనే, వేద ప్రమాణంతోనే ఉంటుంది, అది కూడా లింక్ అయి ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సింది మాత్రమే మనం తీసుకొని మిగతాదంతా కూడా మనకు నచ్చినట్లు కూచిపూడి భరతనాట్యం చేస్తామంటే ఎలా ఒప్పుకుంటాము? అలాగే ఆయన కొత్తగా దర్శించినవి లేదా తీసుకొచ్చినవి ఇప్పుడు మనం చూస్తాం కదా, లింగభైరవి, ఆదియోగి ఏవైతే ఉంటాయో ఆ కాన్సెప్చువల్ ఆ ప్రేయింగ్ మెథడ్స్ ఉంటాయి కదా, అవన్నీ జగ్గి వాసుదేవ్ గారు తీసుకొచ్చారు. వాటికి ప్రమాణాలు ఏవి అని అడిగితే లేవు. అది ఎవరిష్టం వాళ్ళది. నేను రేపొద్దున ఒక కొత్త దేవుణ్ణి తీసుకొస్తా, నాకు కొంతమంది ఫాలోవర్స్ వస్తారు, నేను ఒక సెంటర్ని పెట్టుకుంటా. ఇలా ఎంతమంది ఎన్ని సెంటర్లైనా పెట్టుకోవచ్చా? ఇది ఒక ప్రశ్న. కేవలం ప్రశ్నగానే తీసుకొని సహేతుకంగా సమాధానాలు ఇస్తే గనక చర్చ ఆరోగ్యవంతంగా జరిగి, ఒకవేళ నాది అర్ధరహిత వాదన అయితే నేను పక్కకి వెళ్ళిపోతాను, సరెండర్ అవుతాను. ఒకవేళ మీరు నా క్వశ్చన్స్కి ఆన్సర్ సరిగ్గా చెప్పలేకపోయారు అనుకోండి, మీరు సరెండర్ అవ్వాల్సి ఉంటుంది. ఆదిశంకరులు నేర్పింది అదే కదా మనకి. సో ఇక్కడ లింగ భైరవి, ఆదియోగి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి పెద్ద చాలామంది ఏమనుకుంటారు, శివుడు అనుకుంటారు. కాదు, ఆదియోగి ఓ 1000-2000 సంవత్సరాల క్రితం ఒక ఆయన ఉండేవాళ్ళు, ఒక యోగి అని ఆయన చెప్పుకుంటూ వస్తారు. దానికి ఒక స్టోరీ ఉంటుంది ఈషా ద్వారా. అలాగే నేను చెప్పేది ఏంటంటే, వేదం, ఇతిహాసం, పురాణం ప్రమాణం కాకుండా వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా వారు ఉంటున్నారు అనుకుంటే, శంకరాచార్యులు చెప్పినటువంటి, వ్రాసినటువంటి ఎన్నో గొప్ప సూక్తులను, సూత్రాలను పాటల రూపంలో పాడడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే శంకరాచార్య తీసుకున్నదే వేదం నుంచి. సో వేదానికి నేను దూరంగా ఉన్నాను అనుకోవడం, ఉండాలనుకోవటం ధర్మ విరుద్ధం కదా, అది అసాధ్యం. నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు వేదం అనే నీడలోనే బ్రతకాలి, బ్రతికి తీరుతావు. ఎందుకంటే దంతధావనం నుంచి ప్రతిదీ వేదం నుంచి గ్రహించబడినటువంటి జ్ఞానమే. అలాగే మళ్ళీ అడుగుతున్నా, జగ్గి వాసుదేవ్ గారిని మనం ప్రశ్నించకూడదా? ప్రశ్నించాలి. జగ్గి వాసుదేవ్ గారే కాదు, ఎవరినైనా సరే ప్రశ్నించాలి, అడగాల. రకరకాల కోణాల్లో అడుగుతాం. ఇప్పుడు వారు ఆర్యన్ ఇన్వేజన్ థియరీని బలపరిచారు కాబట్టి ఏంటి జగ్గి వాసుదేవ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతాం. లేదా రామాయణంలో ఎక్కడైనా చిన్నగా అటు ఇటుగా మాట్లాడితే జగ్గి వాసుదేవ్ గారు కాస్త నాకు ఇది అర్థం కాలేదండి అని అడుగుతాం. స్వరం మారింది కదా, అటువైపు ఉండే యాక్షన్ బట్టి మన రియాక్షన్ ఆటోమేటిక్గా వస్తుంది. అదేమి మనల్ని మనం క్రియేట్ చేసుకోం కదా. ఎందుకంటే మనం ఒకరికి సరెండర్ అయ్యి లేము ఇక్కడ. మనం కేవలం సరెండర్ అయ్యేది ఈశ్వరుడికి.
జ్ఞానంలో నిత్యము మునిగి తేలుతూ ఆ పరిశోధనలో అలాగ తరించి తప్పించి ముందుకు సాగుతూ ఉంటాం. అదే హిందుత్వవాదికి ఉండాల్సినటువంటి లక్షణం. అలా అటువంటి వ్యక్తులపైన, పెద్దవాళ్ళపైన ఎవరైనా సరే ధర్మాగ్రహాన్ని వ్యక్తం ఎందుకు చేయకూడదు? పర్సనల్గా మాట్లాడకూడదు, పర్సనల్గా తిట్టకూడదు, దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. కానీ నా దేశానికి నా ధర్మానికి కాస్త వ్యతిరేకంగా ఉందన్నప్పుడు ఎవరినైనా సరే మనం ప్రశ్నించగలగాలి, ఇంక్లూడింగ్ అవర్ సెల్ఫ్స్. మనం చేస్తున్న రోజువారీ వర్క్స్లో ఎక్కడైనా కాస్త మనం గీత దాటామని మనకు అనిపిస్తే వెంటనే సవరించుకొని మరుసటి రోజు నుంచి అది అలాంటివి చేయకుండా ఉండాలి. మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ ఎక్కడైనా కరెక్షన్స్ ఉంటే కరెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా మనపైన వేసుకోవాలి. That is what media. ఇక మరికొన్ని అభ్యంతరాలు ఇప్పుడు మనం మాట్లాడదాం. జగ్గి వాసుదేవ్ గారి యొక్క ఆశ్రమంలో ప్రత్యేకించి స్త్రీలకు గుండు కొట్టించడం అనేది ఉంటుంది. చిన్న చిన్న అమ్మాయిలే, అంటే 30 ఏళ్ల లోపల ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ గుండ్లు కొట్టించడం అనేది ఎలా యాక్సెప్ట్ చేయాలి చెప్పండి? అది సాధననా? సాధననా రోదననా? స్త్రీ ఎప్పుడూ కూడా సుమంగళిగా అంటే నిండుగా ఉండాలి అని మనకి శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. బొట్టు కానీ కట్టు కానీ ప్రతిదీ కూడా స్త్రీ ఎలా ఉండాలి అనేదాన్ని వర్ణిస్తూ ఉన్నాయి. అలా కాకుండా నున్నగా గుండు కొట్టేసి సాధన పేరుతో లాగేస్తే ఎలా? ఇది ఒక ప్రశ్న. లేదు మా రూల్స్ మాకు ఉంటాయి, మా సెంటర్లో మాకు ఉంటాయి అన్నప్పుడు నా రూల్స్ ఆ రూల్స్ ఒప్పుకున్నప్పుడు నేను ప్రశ్నిస్తాను. స్థాయిల గురించి అడగకూడదు. అప్పుడు మీరు సహేతుకంగా సమాధానం చెప్పగలగాలి. అలాగే జగ్గి వాసుదేవ్ గారి ఫాలోవర్స్లలో ఎక్కువ మంది నేను గ్రహించింది ఏంటంటే, ఈవెన్ తల్లిదండ్రులకు కూడా వారు సెకండ్ ప్రియారిటీ are respect ఇవ్వరు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు, ఇంటిని పట్టించుకొని వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. బోలెడు మంది విత్ ప్రూఫ్స్ నేను మాట్లాడుతూ ఉన్నా. అవసరమైనప్పుడు with audio calls, with solid proofs నేను వస్తా. కానీ నాకు దీని మీద రప్చర్ ఇష్టం లేదు. ఇది నాకు ముడి సరుకు కాదు. నేను చెప్పేది అదే. తల్లిదండ్రుల కంటే జగ్గి గారే గొప్ప ఎలా అవుతారు? మనకి వేదం ఏం చెప్తోంది? వేదం ఆధారంగా వచ్చినటువంటి ఉపనిషత్తు జ్ఞానం ఏం చెప్తోంది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మాతృ పితృ ఆచార్య అని 1 by 1 మనకి ప్రియారిటీ కూడా చెప్పడం జరిగింది. ముందు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత ఆచార్యుడు, తర్వాత అతిథి, ఎలా ఉంటుంది వరుస క్రమం. ఇది వేదం చెప్పింది, తైత్తరీయ ఉపనిషత్తులో ఉంటుంది. ఎందుకు ఈ పాయింట్ని స్ట్రెస్ చేస్తున్నాను అంటే, కొన్ని ఫోన్ కాల్స్ నాకు వచ్చాయని చెప్పాను కదా. ఒక తల్లి ఆవేదన చెందుతూ, పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్ల నేను పెళ్లి చేసుకోను, నేను అక్కడే ఉండిపోతాను, నాకు ఇంకా మొత్తం సమస్తం అదే అనే ట్రాన్స్లో ఉంది, ఎంత చెప్పినా వినట్లేదు అయ్యా అని ఘోషిస్తూ ఉంది, ఏడుస్తుంది. అదే ప్లేస్లో నా చెల్లో నా అక్క ఉంటే నేను జగ్గి వాసుదేవ్ గారిని క్వశ్చన్ చేయకుండా ఉంటానా? ఏం మాయ చేశారు సార్, నా చెల్లాయి మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మా దగ్గర రానంటుంది సార్, దయచేసి మీ ఆశ్రమాల్లో మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లిదండ్రులకు బాధ పెట్టకండి, వాళ్ళని రోడ్డున పడేయకండి అని కూడా పాఠాలు చెప్పండి సార్ అని అడుగుతానయ్యా. అడగకుండా ఎలా ఉంటాను? ఒక చెల్లాయి ఫోన్ చేసింది, పూర్తి డీటెయిల్స్ చెప్పను నేను, అది సంస్కారం కాదు, అవసరం వచ్చినప్పుడు తప్ప. ఆమె ఏం చెప్పిందంటే, తన ఇంటి సభ్యుడు, నేను ఇక ఈ పిల్లలు భార్య వీటిల్లో నేను మునగను, నేను అక్కడే ఒక ఎంతో కొంత డబ్బులు కట్టేసి అక్కడే ఒక చిన్న కుటీరం లాంటిది తీసుకుని ఉండిపోతాను, ఇవేవి శాశ్వతం కావు అని. వైరాగ్యానికి చాలా పెద్ద అర్థం ఉంది. వైరాగ్యం అంటే బాధ్యతల్ని విస్మరించటం కాదండి, బాధ్యతలు నిర్వర్తించి ఆ తరువాత తీసుకోవాల్సినటువంటి బాట అది. మహానుభావులే దాని గురించి సరైన నిర్వచనం చెప్పలేకపోయారు. వైరాగ్యం ఉత్తర క్షణంలో పోతుంది అంటారు. మరి అలాంటిది ఎందుకు వీళ్ళంతా ట్రాన్స్లోకి వెళ్తూ ఉన్నారు? కొంతమంది, అందరూ కాదు కొంతమంది. ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. Not only Jaggi Vasudev గారండి. నేను సనాతన ధర్మంలో సన్నాసులు అనే కాన్సెప్ట్ అసలు నేను ఇందులోకి ఎందుకు వచ్చాను అంటే, నాకు మూఢనమ్మకాలు, మూఢత్వం, లాజిక్లెస్గా తర్కబద్ధంగా లేనటువంటి ఏ విషయాలనైనా సరే అడగటం చిన్నప్పటి నుంచి ఉన్న నా నేచర్ అది. నా స్థాయి, నా అర్హత అడిగారు కదా, అదే. దానివల్ల నేను చాలా నష్టపోతాను, నాకు తెలుసు. ఎందుకంటే ఇదంతా కూడా నేను చెప్పాను స్టార్టింగ్లో, ఒక బిజినెస్ మ్యాన్ లాగా నేను ఆలోచించి సబ్స్క్రైబర్సు, వ్యూస్, ఈ హేట్రెడ్ వల్ల నాకు కొంత నష్టమే కదా. చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు నన్ను ద్వేషించి. ఇంకా ఇంకా గట్టిగా చెప్పాలంటే 4 రూపాయలు ఇచ్చేవాళ్ళు కూడా ఆపేస్తారు ఇవ్వడం, ఎందుకంటే నువ్వు మా జగ్గి వాసుదేవ్ గారిని అంటావా అని. కానీ దేనికి మనం వచ్చాం ముందుకి? సత్యం అదే గెలుస్తుంది ఎప్పటికైనా. ఇవాళ నేను ఓడిపోవచ్చు గాక. అలా మనం సనాతన ధర్మంలో సన్నాసులు సిరీస్లో కూడా భువనగిరిలో ఉన్నటువంటి రమణానంద గారు కానీ ఇంకొంతమంది స్వాములు, పేర్లు కూడా గుర్తు రావట్లేదు ఠక్కున, ఇంకా చాలామంది ఉన్నారు తెలుగునాట. అమ్మవార్ల పేరిట, దశమహావిద్యల పేరిట, పంచమకారాలతో పూజల పేరిట, ఉచ్చిష్ట గణపతి పూజల పేరిట, ప్రత్యంగిర మిరపకాయల హోమాల పేరిట ఒక్కొక్కరు ఒక్కొక్కరిని రకరకాల కోణాల్లో ట్రాన్స్లో పెట్టేసి దోచుకోవటం, దాచుకుని వాళ్ళు పెరగటం, వీళ్ళందరూ కూడా ఏదో ఆ లోకంలో అలా ఊగిసలాడటం. ప్రత్యేకంగా ఒక లోకాన్ని క్రియేట్ చేసేటటువంటి ఏ వ్యవస్థ అయినా సరే ఆక్షేపణీయమే. దాని హెడ్ ఆఫ్ the department ఎవరున్నా సరే తప్పకుండా దానికి బద్ధులవుతారు, దానికి గల కారకులు అవుతారు. అలాగే భగవద్గీతలో వ్యాస భగవానుడు రాసినటువంటి పురాణాలు, ఇతిహాసాల రాతలో, పెద్దలు చెప్పిన మాటల్లో మనకి ఇన్స్పిరేషన్ లేదా అండి? కేవలం ఇంగ్లీష్ మాట్లాడితేనే మనం నాలెడ్జబుల్ పర్సనా అండి? జగ్గి వాసుదేవ్ గారి లాగా మీరు ఇంగ్లీష్ మాట్లాడగలరా అని నాకు ఒక అతను కామెంట్ పెట్టాడు. అయ్యా, నేను ఇంగ్లీష్ మాట్లాడలేకపోవచ్చు, కానీ నేను ఇంగ్లీష్ వాడు రాసిన కట్టు కథలకు బానిసలాగా మాట్లాడను, దాన్ని వ్యతిరేకిస్తాను. జనరల్గా మనుషులు ఎట్లా మోటివేట్ అవుతారో చూడండి. ఈ బాబాలు, సోకాళ్ళు బాబాలు, స్వాములు ఉంటారు కదా, వీళ్ళు రకరకాలైనటువంటి పీఠాలు అవన్నీ పెట్టేసి ఆశ్రమాలు నెలకొల్పేసి పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంటుందండి, విశేషంగా ఉంటుంది. దాన్ని చూడగానే చాలా మెస్మరైజింగ్గా ఉంటుంది. అందులో మధ్యలో కూర్చుంటారు కొంతమంది. నేను జగ్గి వాసుదేవ్ గారి గురించి అనట్లా, సాధారణంగా కొంతమంది ఫేక్ ఉంటారు కదా వాళ్ళ గురించి. జగ్గి వాసుదేవ్ గారిని ఇష్యూ బేస్డ్గానే విమర్శిస్తూ ఉన్నా, ఇది కూడా చెప్తున్నా ఇక్కడ. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే అలా ఉండి చుట్టుపక్కల కొంతమంది ఈ లైవ్ ఆర్కెస్ట్రా లాగా మ్యూజిషియన్స్ ఉంటారు. ఎక్కడ చప్పట్లు కృత్రిమంగా కొట్టాలి మనకి కనిపిస్తూ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తే. ఎక్కడ మ్యూజిక్ కొట్టాలి, ఎక్కడ సాడ్ మ్యూజిక్ వేయాలి. కొంతమంది పాస్టర్లు కూడా ఇలాంటివే ఫాలో అవుతూ ఉంటారు. చప్పట్లు ఉన్నప్పుడు చప్పట్లు కొడతారు, డడ్ అని కొడతారు. అలా ట్రాన్స్ పొర్రపాటున కూడా, ఏ మర్రపాటున కూడా మన నుంచి వాడు విడివడిపోకూడదు అని చెప్పేసి వేసే ఎత్తుగడల్లో ఇవన్నీ టెక్నికాలిటీస్ వాడతారు. మనకి పూర్వపు ఋషులు ఇటువంటి మ్యూజిక్స్ అయినా చెప్పారా? స్వరంతో, శృతితో, స్మృతితో చక్కగా మన జ్ఞప్తిలో ఉంచుకొని 10 మందికి అలా ముందుకు చెప్పుకుంటూ పోవడమే తప్ప మనకి ఎటువంటి ఎక్స్ట్రా ఎన్విరాన్మెంటల్ థింగ్స్ ఏమీ లేవండి. సో నేను కాకపోతే మనకి జనరల్గా కనిపించచ్చు చూడండి, ఈవెన్ ఫ్రమ్ జగ్గి వాసుదేవ్ గారు కూడా కావచ్చు, ఎలివేషన్స్ ఉంటాయి. ఒక పెద్ద టీం ఉంటుంది, ఎలివేట్ చేస్తూ ఉంటాయి. టాప్ యాంగిల్లో కెమెరా, ఫ్రంట్ నుంచి ఒక కెమెరా, బ్యాక్ నుంచి ఒక camera. First of all English మాట్లాడడం అనేది మనకి మొట్టమొదటి దాన్ని ఏమంటారు, అర్హత లాగా ఫీల్ అవుతాం కదా, ఇంగ్లీష్ మాట్లాడతాం. డిఫరెంట్ యాంగిల్స్లో కెమెరాస్ ఉంటాయి, అలాగే మంచి థీమ్ మ్యూజిక్ ఉంటుంది, అలాగే గ్రాఫిక్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, చిక్ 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 మెరుపులు వస్తాయి. అంటే అవి మనం నమ్మేటటువంటి వ్యక్తికి ఉన్న శక్తులు అని మనం అనుకోవాలి. ఇక డార్క్ థీమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది బ్యాక్గ్రౌండ్ డార్క్ థీమ్, ఒక చిన్నపాటి చీకటిలాగా ఉండాలి. ఇదంతా ఏంటో తెలుసా, మన మైండ్లో ఉండేటటువంటి ఆలోచన శక్తిని తగ్గించి సరెండర్ అయ్యేటటువంటి చేసేటటువంటి సిస్టమ్. అలా దాని నుంచి మనకి స్పీచ్ వస్తుంది. ఇంకంతే అయిపోయింది, మరి బతుకు అయిపోయింది. మనం ఆలోచించుకోము ఇంకా ఏమి, మనకి అంతరాత్మ ప్రబోధం ఇక జరగదు. ఇంకేమంటారండి, మహానుభావులు పెద్ద పెద్ద వాళ్ళు, పొలిటీషియన్స్ కూడా జగ్గి వాసుదేవ్ గారిని కలిశారు కదా అంటే, జగ్గి వాసుదేవ్ గారే కాదు ఎవరినైనా కలుస్తారు. ఇప్పుడు ఫలానా వ్యక్తి దగ్గరికి ఇంతమంది జనం గుమిగూడుతున్నారు అంటే మోదీ, ఇంక్లూడింగ్ మోదీ, అందరికీ కూడా వాళ్ళు ఓటు బ్యాంకే. సో మనం అక్కడికి వెళ్ళాము అంటే ఆటోమేటిక్గా జనాకర్షణ, జనాన్ని మనం ఓట్లుగా చూస్తాం కాబట్టి వాళ్ళందరూ మనకి పాజిటివ్గా ఉంటారు అనే ఆలోచన, ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రియారిటీ కిందకు వస్తాయి. వెళ్తారు ఆటోమేటిక్గా. వెళ్ళటం అనేది అర్హత కాదు కదా. ఇప్పుడు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఉగ్రవాదులతో షేక్ హ్యాండ్ ఇచ్చినటువంటి ఫోటోలు ఉంటాయి, వేర్పాటువాది మాలిక్. ఇప్పుడు మనం ఏమంటాం అయితే, ప్రధానమంత్రి షేక్ హ్యాండ్ ఇచ్చాడు కాబట్టి ఇక వాడిని వదిలేయాలా, ఉగ్రవాది అనకూడదా? సో అట్లా ఇవి కాదు కదా మనకి మనం క్వాలిఫికేషన్స్ అనేవి మన నోటి నుంచి వచ్చే మాట చెప్తుంది, మన ఆచరణ చెప్తుంది, మన హ్యాబిట్స్ చెప్తాయి కదా. ఇది మనకి ఇంపార్టెంట్. ఇక నేను మళ్ళీ క్వశ్చనింగ్ దగ్గరకు వస్తానండి. క్వశ్చనింగ్ చేయటాన్ని తీసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే నా దృష్టిలో చాలా చాలా వీక్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని అర్థం.
భగవద్గీతలో ఎన్ని సందర్భాల్లో అర్జునుడు ఎన్నెన్ని ప్రశ్నలు వేస్తాడండి? ఈ 700 శ్లోకాల్లో ఎన్ని శ్లోకాలు అర్జునుడికి ఉంటాయి? అవన్నీ క్వశ్చనింగే కదా. కృష్ణ ఇలా అంటున్నావు, అలా చెప్పొచ్చు కదా, అలా అంటున్నావు, ఇలా చెప్పొచ్చు కదా అని ఒకచోట అంటాడు కృష్ణుడు, పాండిత్య ప్రదర్శన బాగా చేస్తున్నావు అని. అంటే ఎన్ని ప్రశ్నలు వేస్తున్నా కూడా చక్కగా దాన్ని మౌల్డ్ చేసుకుంటూ సమాధానం ఇస్తూ సరెండర్ చేశారు కృష్ణ పరమాత్మ. అందుకే ఆయన జగద్గురువు అయ్యారు. ఎవరు పడితే వాళ్ళు జగద్గురువులు అయిపోరండి, ఎవరు పడితే వాళ్ళు సద్గురువులు కూడా అయిపోరు, ఎవరు పడితే వాళ్ళు గురువులు కూడా కారు. వాటికి సంబంధించిన అర్హతలు కూడా మాట్లాడదాం మనం. ఇక్కడ చాలా స్పష్టంగా ప్రశ్న అనేది చాలా కీలకమైనది అని మనకు ఉపనిషత్తు సారం ద్వారా తెలుస్తుంది. ఏకంగా ప్రశ్నోపనిషత్తు ఉంది మనకి. అలాగే శంకరాచార్యుల వారు 75 అవైదిక మతాల్ని ఖండించారే, అదే శంకరాచార్యులు రాసినటువంటి నిర్వాణ షట్కము ఇటువంటి వాటినే కదా ఎక్కువగా ప్లే చేసుకొని ఈషా ఫౌండేషన్ వృద్ధిలోకి వచ్చింది. మరి వారు ఎన్ని ప్రశ్నలను ఫేస్ చేయకపోతే, ఎన్ని ప్రశ్నలను సంధించకపోయి ఉంటే 75 అవైదిక మతాల్ని ఒక్క రక్తం బొట్టు కూడా చిందించకుండా కాలగర్భంలో కలిపేసి ఉంటారు. You should accept questions and at the same time సమాధానాలు చెప్పాలి, మళ్ళీ ప్రశ్నలు అవసరమైతే అడగాలి. అలా వివేకం అనేది ప్రశ్న ద్వారానే వస్తుంది. మీరు ఏ ఆశ్రమానికైనా వెళ్ళండి, ఏ స్వాములనన్నా కలవండి, ఏ ప్రవచనకారులు, జ్యోతిష్యులు, పంతులు ఎవరినన్నా కలవండి, మీరు ప్రశ్న అనేది మైండ్లో పెట్టుకోండి. సందేహ నివృత్తి కానిదే ఎవరికి సరెండర్ కాకండి, అది మహాపాపం. పూర్తి స్థాయిలో ఈ విశ్వాసం పేరిట, నమ్మకాల పేరిట మునిగిపోకండి, అంతే. ఏదో ఆ మ్యాజిక్స్ ఉన్నాయి, ఏవో మ్యూజిక్స్ ఉన్నాయి అని చెప్పేసి మైండ్ని కనుక మనం సరెండర్ చేసామా, మన కుటుంబంలో మనకున్న బాధ్యతల్ని మనం వదిలేస్తాం, మన తల్లిదండ్రులకు కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వం. ఇది చాలా దారుణమైన విషయం అన్నమాట. అంతకంటే నిరర్ధక జీవితం ఇంకొకటి ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. గురువు అంటే ఎవరో తెలుసా? అకార్డింగ్ టు స్మృతి నేను చెప్తున్నా, పెద్దలు చెప్తున్న మాట ప్రకారం చెప్తున్నా. గురువు అంటే తనకు తానుగా అధ్యయనం చేసుకొని వేదం పట్ల, ఇతిహాసం పట్ల విపరీత గౌరవము, నాలెడ్జ్ ఉండి నిరంతర విద్యార్థి వలె తాను ఎప్పుడూ కూడా తపిస్తూ, గ్రహిస్తూ, అలాగే వచ్చినటువంటి తన శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఉద్ధరించాలి, ఉద్ధరించాలి, వీడు బాగుపడాలి, వీడు బాగుపడాలి, వీడు బాగుపడాలి, ఎలాగైనా సరే వీళ్ళందరూ కూడా అన్ని విధాలుగా ఇక్కడ ఇహపరలోకములలో వృద్ధి నొందాలి అని తలంచిన వాడు, తపించిన వాడే గురువు అవుతాడు. కొత్త కొత్త ఊహల్లో తేలియాడించేవాళ్ళు కాదు. ఈ మధ్య ఒక ట్రెండ్ ఏంటంటే కళ్ళు మూసుకొని కన్నీళ్లు కార్చటం. ఇది ఆత్మానుభూతి అంట, ఇది ఏదో అంట. ఇప్పుడు మైకేల్ జాక్సన్ గారు వీడియోలు పాతవి చూడండి, ఆయన ఇలాగ వీధుల్లోకి రాగానే మామూలుగా కాదు, ప్యానిక్ మోడ్లో ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తుంటారో తెలియదు. That is what trance. విపరీతమైన అఫెక్షన్ వల్ల, విపరీతమైన నమ్మకం వల్ల అలా కన్నీళ్ళు వస్తాయి. పాస్టర్లు కూడా ప్రార్థన చేసి టాచ్ అన్నప్పుడు ఓ అని ఏడుస్తూ ఉంటారు. అది కూడా తన్మయత్వమేనా? అది కూడా సాధనేనా? ఏ సాధనల్లో ఏడవాలి, నిరంతరం ఏడవాలని ఉంటుందండి? ఏడిస్తేనే సాధనని ఎక్కడ రాశారండి?
సో ఇటువంటివి ఆ పిక్చర్స్ చూసి వాటిని మనం అనుకరించి వాటినే మనం అనుసరించి అదే జీవితం అనుకుంటే ఎలాగా? మరి భగవద్గీతలో భక్తి, జ్ఞాన, కర్మ, యోగ మార్గములు వాటి గురించి మనం ఎప్పుడైనా అధ్యయనం చేసామా? అసలు భగవద్గీత మనం పట్టుకోం. కాస్త చాలా డ్రమటిక్గా మాట్లాడే వాళ్ళంటే మనకి ఇష్టం. ఎలా యాక్సెప్ట్ చేస్తారు ఎవరన్నా సరే? అందుకని గురువు అంటే ఎవరు? మనల్ని ఉద్ధరించేవాళ్ళు, మనల్ని సన్మార్గమున నడిపించేవాళ్ళు, కుటుంబం పట్ల మనకి బాధ్యతను ఇంకా పెంచేవాడు. నేను చెప్తున్నా చూడండి, నాకు కొంతమంది 20, 22, 23 ఏళ్ల కుర్రవాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, ఆడపిల్లలు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, చెల్లెళ్ళు. నేనేమంటానంటే, వాళ్ళు ఎందుకు ఫోన్ చేసి ఏమంటారంటే, అన్న మీరు చాలా మంచి వర్క్ చేస్తున్నారన్న, ఏదో ఒక విధంగా నేను కూడా వచ్చేస్తానన్నా, నాకు అదిగో పలానా వాడిని చూస్తే కోపం వస్తుందన్న, వాడిని వేసేయాలన్నా వీడిని తోసేయాలన్న అంటే, నువ్వు ముందు చదువుకోవాలా, చదివిన తర్వాత ఉద్యోగం చేయాలా, 4 రూపాయలు సంపాదించి నీ తల్లిదండ్రులకి ఇవ్వాలా, అది ఫస్ట్ సక్సెస్. అప్పుడు నీకు అర్హత వస్తుంది. నీవు సంపాదించిన తర్వాత నీ తల్లిదండ్రులకి ఇచ్చిన తర్వాత మిగిలింది ఏదైతే ఉంటుందో అది సమాజం కోసం పెట్టాలి. ఇలా నీవు ముందు ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి నీ సమాజ రక్షణ. సమాజం అంటే ఇల్లు కూడా ఒక భాగమే కదా అని చెప్పి నాకు ఫోన్ చేసిన దాదాపుగా ఒక 10 మంది దాకా ఉంటారు. వాళ్ళని నేను నిలువరించేశాను, వాళ్ళని ఎంకరేజ్ చేయలేదు. నేనేం చెప్తున్నానంటే బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్, రెచ్చగొట్టడం కాదు. కుటుంబం పట్ల బాధ్యత పెంచాలి గురువు అన్నవారు. బంధాలను బలోపేతం చేయాలి. భార్యాభర్తల బంధం, తల్లిదండ్రులు పిల్లల బంధం, అన్నదమ్ముల బంధం బలోపేతం చేయాలి. విడగొట్టేస్తాం భార్యాభర్తల్ని విడగొట్టేసి కొంతమంది ఉంటారు. నేను మళ్ళీ చెప్తాను, ఇక్కడ జగ్గి వాసుదేవ్ గారి గురించి కాదు, కొంతమంది దొంగ స్వాములు ఏం చేస్తారు తెలుసా? భార్యాభర్తల మధ్య పుల్లలో పెట్టి ఆ భార్యని భర్తకి దూరం చేసేసి ఇక్కడున్న ఈ స్త్రీని లోపరుచుకుంటాడు. అలాంటి స్వాములు ఉన్నారు. సో బంధాలని దూరం చేసేవాళ్ళు గురువు కారు, కాలేరు. ట్రాన్స్లోకి కాకుండా రియాలిటీలో నడిపించేవాడు గురువు. ట్రాన్స్ అంటే ఏంటండి? డిఫరెంట్ డైమెన్షన్స్ ఆఫ్ లైఫ్ ఇలాంటివి చూపించేవాళ్ళు కాదండి. డిఫరెంట్ డైమెన్షన్స్ అవన్నీ ఎవరికి వాళ్ళే స్వీయానుభూతి చెందాలి. ఒకరేదో దర్శించి మనకేదో చెప్తే అది సాధ్యం కాదు. ఇక్కడ నేను చెప్పే పాయింట్ దయచేసి అర్థం చేసుకోండి. ఊహల్లో కాదు, ఊహకి భ్రమకి ట్రూత్కి చాలా తేడా ఉంటుంది. కలలో కూడా మనం ఎన్నెన్నో అద్భుతాలను చూస్తాం, అవన్నీ నిజం కాదని జస్ట్ అలా నిద్ర లేవంగానే తెలుసుకుంటాం. ఇది అంతే. అలాగే దేశం ధర్మం పట్ల ప్రేమను పెంచటం, ఇది చాలా ముఖ్యం కదండి. రాముడు, కృష్ణుడు, దేవీ దేవతలు, ఇతర ఇతిహాస పురాణాలు లేదా వేదాలు, భాష్యాలు, శంకర భగవత్పాదులు, వేదవ్యాసులు, వీరిని ఎవరైనా ఏమన్నా అంటే ప్రతిఘటించేటటువంటి ఒక ధర్మ నిరతి ఉండాలి, ఆ కార్యదక్షత ఉండాలి, పోరాట పటిమ ఉండాలి. దేశానికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే నువ్వు తిరగబడు, నీ శక్తి మేర తిరగబడు, శక్తికి మించి కాదు, నీ శక్తి ఎంతో అంత మేరకు తిరగబడు. నువ్వు ఒక సోషల్ మీడియాలో పోస్ట్ మాత్రమే పెట్టగలవా, నీకు అంతే పరిమితి ఉందా, అంతవరకే చేయి.
మరీ ఎక్కువగా నీ శక్తికి మించిపోయి ఏదో చేయకు, అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకోకు. ఇలా ఎంతో జాగ్రత్తగా శిష్యుణ్ణి తీర్చిదిద్దే వాళ్ళు గురువులు అవుతారు. చరిత్రను వక్రీకరించకుండా ఉండాలి. ఇది అల్టిమేట్గా చెప్పుకోవాల్సిన పాయింట్. గురువుకు ఉండాల్సిన లక్షణం ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం, ఉన్నదాన్ని ఇంకా ఇంకా బాగా అర్థమయ్యేటట్లు చెప్పటం, వక్రీకరించి కాదు. ఇలా నేను చెప్పుకుంటూ పోయాను అనుకోండి, ఇంకా ఎక్కువ అఫెండ్ అయిపోతారు. అఫెండ్ అవ్వకుండా దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇది ఏ వ్యక్తికి నాకు మధ్య జరుగుతున్న రగడగా మార్చకండి. నాకు అలాంటి ఇంట్రెస్ట్లు లేవు, అవసరము లేదు. ఏమన్నా ప్రాబ్లం నాతో ఉంటే వెంటనే నాకు ఫోన్ చేయొచ్చు, నా నెంబర్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. అంతే, మీకు నాకు దూరం జస్ట్ ఎ ఫోన్ కాల్. ఏమన్నా అభ్యంతరం ఉంటే నాతో మాట్లాడచ్చు. ఏవేవో ఊహించుకొని రకరకాల ఆలోచనలు చేసి ఒక అభిప్రాయాల్లో ఉండకండి దయచేసి. చాలా దగ్గర మనిషిని నేను. అవసరమైతే దీనిపైన మరలా మరలా మాట్లాడతాను అవసరమైతే. అంతవరకు కూడా నేను ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.